Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ నిన్ను చంపేస్తాను అని చెప్పి ఒక ఆగాంతకుడు, ఒక దుర్మార్గుడు, వాడెవడో కూడా తెలియదు, వాడు ఎలాంటి వాడో కూడా తెలియదు, ఏ పార్టీకి చెందిన వాడో తెలియదు, ఒక నక్సలైటో తెలియదు, ఒక ఉగ్రవాదో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్నే చంపేస్తానని చెప్పి డైరెక్ట్గా డిప్యూటీ సీఎం ఆఫీస్కే ఒక మెసేజ్ పంపించాడంట. మరి ఆ వ్యక్తి ఎవరనేది ప్రస్తుతానికైతే పోలీసులు చాలా బలంగా విచారణ చేపడుతున్నారు. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ని చంపేయాలి అని అంత నేరుగా చెప్తున్నారు అంటే పవన్ కళ్యాణ్కి ఏ రేంజ్లో థ్రెట్ ఉందనేది ఆలోచించుకోండి. మనం గతంలో కూడా చాలా వీడియోల్లో చెప్పడం జరిగింది, పవన్ కళ్యాణ్కి నూటికి నూరు శాతం, ఖచ్చితంగా వందకి వంద శాతం ఆయనకి ప్రాణహాని ఉంది, ఆయన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రభుత్వానిదే కానీ సెక్యూరిటీదే కానీ, కీలకంగా చూసుకుంటే జనసేన కార్యకర్తలు అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిది కూడా మొదటి ప్రయారిటీ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మేము గతంలోనే చాలా వీడియోల్లో చెప్పాం. ఎందుకు అని అంటే మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారంటే కారణం పవన్ కళ్యాణ్. మోడీ గారు అంటే పడని ప్రతి ఒక్క మనిషి కూడా పవన్ కళ్యాణ్కి శత్రువు. ఇంకా రెండో పాయింట్ కీలకంగా చూసుకుంటే సనాతన ధర్మం, హిందూ ధర్మం అని చెప్పి పవన్ కళ్యాణ్ ఏదైతే మాట్లాడాడో అప్పటి నుంచి కూడా ముస్లిమ్స్కి, వేరే మతస్థులకి, వేరే కులాలకి సంబంధించి చాలా వరకు కూడా పవన్ కళ్యాణ్ శత్రువు అయిపోయాడు. అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ మీద చాలా వరకు కూడా వ్యతిరేకత అనేది ఎక్కువగా వస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం కీలకంగా మాట్లాడుకుంటే, పవన్ కళ్యాణ్ తన పార్టీలో ఉన్న కొంతమంది కీలక నేతలు తప్పు చేసినా కానీ, ఎదుటి పార్టీలో ఉన్న నేతలు తప్పు చేసినా కానీ చాలా ముక్కు సూటిగా వెళ్తున్నాడు. ఈ ముక్కు సూటిగా వెళ్ళే విధానం ఏదైతే ఉందో, అంటే ఈ నీతి నిజాయితీతో కూడిన రాజకీయం ఏదైతే ఉందో అది పవన్ కళ్యాణ్కి చాలా ప్రమాదాన్ని తీసుకొస్తుంది. మొన్న మనం చూసాం, కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్ ఏదైతే నేరుగా వెళ్ళి షిప్ను పట్టుకొని అక్కడ తనిఖీలు చేసి షీజ్ the ship అని అన్నాడో అప్పటి నుంచి కూడా ఈవెన్ కూటమి పార్టీలో ఉన్న మెయిన్గా తెలుగుదేశం బీజేపీ నాయకులతో కూడా కొంతవరకు కూడా శత్రువు అయిపోయాడు ఆయన. కానీ పైకి ఎవరు మాట్లాడరు, నేను ఓపెన్గా చెప్తున్నాను. కానీ వీళ్ళ వల్ల పెద్ద ప్రాణహాని ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకనంటే ఈరోజు వాళ్ళు అధికారంలోకి రాగలిగారంటే, వాళ్ళు బతికుండగలిగారంటే కారణం పవన్ కళ్యాణ్. కానీ కొంత అసంతృప్తి అయితే ఉంది, అది పక్కన పెడదాం. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్కే పవన్ కళ్యాణ్ నిన్ను చంపేస్తానని చెప్పి ఒక వ్యక్తి, ఒక ఉన్మాదైతే డిప్యూటీ సీఎం ఆఫీస్కి నేరుగా ఒక మెసేజ్ చేయడం జరిగింది. మరి ఆ మెసేజ్ని డిప్యూటీ సీఎం అధికారులు ఎవరైతే ఉంటారో, ఆయన వెనకాల ఉండే అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కంప్లైంట్ నోటీస్ చేయించి అసలు ఎవరు ఏంటనేటట్టు ఇంటెలిజెన్స్ టీంకి అయితే అప్పచెప్పారు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే మేము గతంలోనే చెప్పాం, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి చాలా తీవ్ర స్థాయిలో ప్రాణహాని జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే దాని అంతటికీ కారణం ఒకటే, పవన్ కళ్యాణ్ ఏదైతే ఒక ధర్మాన్ని నమ్మాడో ఆ ధర్మాన్ని పట్టుకొని ఎదరికెళ్ళడం వల్ల ఇదంతా కూడా ముప్పు జరుగుతుంది.
ఏదైతే ప్రజలకు మంచి చేయాలనుకుంటున్నాడో ఆ ప్రజలకు మంచి చేసే నేపథ్యంలో తనని తాను మర్చిపోతున్నాడు. అక్కడ ఏం జరుగుతుంది, దానివల్ల ఎవరు ఎఫెక్ట్ అవుతారు, తన పిల్లల భవిష్యత్తు ఏంటనేటట్టు పవన్ కళ్యాణ్ ఎప్పుడూ ఆలోచించట్లేదు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకోండి, పవన్ కళ్యాణ్ ఒక సినిమా తీస్తే ఎగ్జాక్ట్గా ఒక వంద కోట్లు యావరేజ్న సంవత్సరానికి రెండు సినిమాలు గట్రా చేసుకోగలిగితే రెండు వందల కోట్లు పైన సంపాదించగలడు. ఈవెన్ యాడ్లు గీడ్లు అని అంటే మాత్రం ఇంకా తగ్గేదే లేదు, ఖచ్చితంగా వెయ్యి కోట్ల వరకు కూడా సంపాదించగలడు. మరి అంతటి రెమ్యూనరేషన్ తీసుకునే వ్యక్తి ఈరోజు నిజాయితీ అని చెప్పి, ప్రజలకు మంచి చేస్తానని చెప్పి, సమస్యలు బాగు చేస్తానని చెప్పి, సమాజాన్ని మారుస్తానని చెప్పి ఒక నిబద్ధత గల నాయకుడి కింద ఈరోజు పవన్ కళ్యాణ్ ఇలా రాజకీయాల్లోకి వచ్చి ఇంతమంది చేత మాటలు పడి, ఇంతమంది చేత అవమానం పడి, వాళ్ళందరితో కూడా ఎక్కడ లేని శత్రుత్వాన్ని పెట్టుకొని ఈరోజు రాజకీయాల్లో తిరుగుతున్నాడు. ఇక్కడ రాజకీయాల్లో తనకు వచ్చేది కేవలం నెలకి రెండున్నర లక్షల నుంచి మూడున్నర లక్షలు మాత్రమే. తనకి తానుగా అవినీతి చేసి తన పేరు బయటకు వచ్చినా పర్లేదు, తన పేరు చెడిపోయినా పర్వాలేదు అనుకొని చెప్పి అవినీతి చేసిన ఫలమైతే పవన్ కళ్యాణ్ సినిమాల్లో సంపాదించిన దానికంటే ఎక్కువ సంపాదించగలడు. కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా ఆ మైండ్ సెట్ లేదు. అవినీతి చేద్దాం, అక్రమాలు చేద్దాం, నేరాలు చేద్దాం అనే మైండ్ సెట్ లేదు. కాబట్టి ఇప్పుడు వరకు కూడా పవన్ కళ్యాణ్కి ఎక్కడా కూడా ఒక కేసు అనేది సరైనది నమోదు అవ్వాలి. ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ మీద ఒక అవినీతి మరక అనేది లేదు. ఇక్కడ నేను చాలా సూటిగా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇప్పటి వరకు కూడా రూపాయి అవినీతి చేశాడు అనేటట్టు ఎక్కడైనా నిరూపించినట్లయితే ఖచ్చితంగా నేను ఓపెన్ గా చెప్తున్నాను, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా కాళ్ళు మొక్కి కూడా క్షమాపణలు చెప్తాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున కాళ్ళు మొక్కి కూడా క్షమాపణలు చెప్తాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద అంత నమ్మకం ఉంది. ఈరోజు ఆయన అంత నిబద్ధతగా ఉన్నాడు కాబట్టి ఇంత ప్రజాదరణ, ఇంత హైప్లోకి రాగలిగాడు. కానీ ఎంతైతే ప్రజాదరణ వచ్చిందో, ఎంతైతే హైప్ వచ్చిందో, ఎంతైతే ఆయనకు రావాల్సిన క్రెడిట్ ఏదైతే ఉందో అదంతా వచ్చిందో, ఈరోజు అంతకంటే ఎక్కువ ప్రాణహాని ఉంది. మరి అది ఎవరి వల్ల అనేది మనం అయితే చెప్పలేం. ఉగ్రవాదుల వల్ల జరుగుద్దా, తీవ్రవాదుల వల్ల జరుగుద్దా, లేదనంటే నక్సలైట్ల వల్ల జరుగుద్దా, లేదు అని అంటే ఈ కుళ్ళుపోయిన సమాజంలో ఉన్న కొంతమంది కుళ్ళు కుతంత్రాలు చేసే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల జరుగుద్దా అనేది నేనైతే క్లియర్గా చెప్పలేను. కానీ ఈరోజు తాజాగా చూసుకుంటే ఎవరో ఒక వ్యక్తి తెలియకుండా డిప్యూటీ సీఎం ఆఫీస్కే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ చంపేస్తానని చెప్పి మెసేజ్ చేశాడంటే పరిస్థితి ఏ స్థాయికి వెళ్ళిందనేది అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్క అభిమాని కూడా పవన్ కళ్యాణ్కి అండగా నిలబడాలి. ఆయన మన కోసం కోట్లు వదిలి, ఐశ్వర్యాన్ని వదిలి, ఆ లగ్జరీ లైఫ్ వదిలి ఈరోజు మన కోసం ఆయన పడరాని కష్టాలు పడుతున్నాడు. పదిహేనేళ్ల రాజకీయంలో పదేళ్లు ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఎంతో మందితో అవమానం పొంది ఈరోజు ఒక తారాస్థాయికి చేరుకున్నాడు. ఆయన ఒక తారాస్థాయికి వచ్చినా కూడా ఆయన ఎక్కడా కూడా ఇంత రవ్వ కూడా ఆయనకి కనీస గర్వం అనేది లేదు, ఇంత రవ్వ కూడా చిన్న చూపు అనేది ఎదుటి వ్యక్తిని చూసే దృష్టిలో లేదు. ఆయన ఒక ప్రజాప్రతినిధి కింద ఉండి కూడా ఆయన సొంత జోబులో డబ్బులు అనేవి ఇవ్వడం అనేది ఎంత గొప్ప విషయం. నిన్న కాక మొన్నే కడపలోని మున్సిపల్ హై స్కూల్లో mega parents and teachers meeting కూడా అక్కడ మాట్లాడుతూ నా సొంత ట్రస్ట్ నుంచి కొన్ని నిధులు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అది పవన్ కళ్యాణ్కు ఉన్న నిజాయితీ.
అలాంటి నాయకుడిని చంపడానికి కొంతమంది కుళ్ళు కుతంత్రాలతో రెడీ అవుతున్నారు. ఎందుకు అనంటే ఇలాంటి నాయకుడు ఉంటే దేశవ్యాప్తంగా ఇప్పుడు మోడీ గారికి ఎంత ఫాలోయింగ్ ఉందో అంతటి ఫాలోయింగ్ పవన్ కళ్యాణ్ సంపాదించుకోగలిగాడు. మరి ఇదే కానీ కంటిన్యూ అయితే రేపటి రోజుల్లో పవన్ కళ్యాణ్ని కనీసం టచ్ చేయాలి అని కాదు కదా, ఆ ఊహలు రావాలన్నా భయపడతారు. మరి ఆ విధంగా ఉన్నాయి కాబట్టే మొదట్లోనే తుంచేయాలి అనే నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి ఇలాంటి థ్రెట్టింగ్ కాల్స్ అనేవి రావడం జరుగుతుంది, థ్రెట్టింగ్ మెసేజెస్ రావడం జరుగుతుంది. గతంలో కూడా నక్సలైట్ల దగ్గర నుంచి పవన్ కళ్యాణ్కి ఒక లెటర్ వచ్చినట్టు కొంత సర్క్యులేషన్ అయింది. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే ఈరోజు మీడియా అంతా కూడా ఒకటే మాట, పవన్ కళ్యాణ్ని చంపేస్తామని చెప్పి ఒక వ్యక్తి మెసేజ్ చేసినట్టు సమాచారం అయితే తెలుస్తుంది. అది ఎవరు ఏంటనేది అయితే ఇంకా తెలియదు. ఏపీ ఇంటెలిజెన్స్ టీం అయితే దాని మీద నిఘా పెట్టారు. ఖచ్చితంగా తనని పట్టుకొని శిక్షించడం జరుగుద్ది. కానీ ఇక్కడ తనని శిక్షించారు అన్నది పక్కన పెడితే పవన్ కళ్యాణ్కి మాత్రం నూటికి నూరు శాతం థ్రెట్టింగ్ అనేది ఉంది. ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మీద అటాక్ చేసే ఛాన్స్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా కీలకంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది చాలా బలంగా కల్పించవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇలాంటి నాయకుడిని చరిత్రలో మళ్ళీ ఎప్పుడూ చూడలేరు. పవన్ కళ్యాణ్ అనేవాడు ఈ భూమి మీద ఒకడే ఉన్నాడు. అలాంటి నాయకుడిని కోల్పోతే మాత్రం రేపటి రోజుల్లో ఇంకొక నాయకుడు వస్తాడనే ఆశ లేదు, ఆశాభావం అసలే లేదు. ఖచ్చితంగా దీని మీద కేంద్ర ఇంటెలిజెన్స్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిఘాలు పెట్టి పవన్ కళ్యాణ్కి పర్సనల్గా సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తే గానీ ఈ సమస్య అయితే సాల్వ్ అవ్వదు. పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ, ఇండియాలోనే హై ఎండ్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అది పవన్ కళ్యాణ్కి ఇవ్వవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎవరైనా కానీ పవన్ కళ్యాణ్ ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ జరగని పని. కానీ మన స్థాయికి మించి కూడా ఎవరైనా ఏదైనా చేద్దాం అనుకుంటే కానీ అది నూటికి నూరు శాతం తప్పు. తర్వాత పరిణామాలు అనేవి అసలు చేదాటిపోతాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి కనీసం తన ఒంటిలోంచి ఒక్క రక్తపు బొట్టు అనేది నేల మీద పడ్డది అని అంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక తుఫాన్ చూస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు వరకు చూడలేని తుఫాన్ అనేది ఒక గందరగోళం అనేది జరుగుద్ది. ఎవరైనా కానీ పవన్ కళ్యాణ్ ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం ఆ తర్వాత పరిణామాలు అనేవి చేదాటిపోతాయి. తర్వాత ఎంతమంది బతుకుంటారు, ఏం జరుగుతుంది, రాష్ట్రం ఎటు వెళ్ళిపోతుంది, రాష్ట్రపతి పాలన, ఇవేవి పనికిరావు. అసలు లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లోకి రావడానికి ఎన్ని రోజులు పడద్దంటే అది గుర్తు పెట్టుకొని ఎవరైనా వ్యవహరించవలసిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా కీలక నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిదని చెప్పి నా అభిప్రాయం.